ఓం నమో వెంకటేశాయ. ANJALI SAREES అండి. శ్రావణ మాసం, శ్రావణ లక్ష్ములందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ANJALI SAREES అండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. లైట్ క్రష్ వస్తుందండి. బార్డరు చిన్న జరీ లైన్ లాగా వస్తుందండి. ఇట్లా రెండు వైపులా ఒకే విధంగా బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు అండి, చాలా బాగుందండి శారీ అంతా. శారీ అంతా ఇలా వస్తుందండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మార్కెట్ కన్నా కూడా ఎంతో తక్కువ రేట్లు అండి. బ్లౌజ్ అండి, చాలా బాగుందండి. క్లాత్ కానీ కలర్స్ కానీ చాలా బాగా వచ్చినాయండి. మంచి మంచి కలర్స్, సాఫ్ట్గా చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఎంతసేపు కట్టుకున్నా కానీ. చూడండి, పళ్ళు కూడా మీటర్ పళ్ళు వచ్చిందండి. చాలా సాఫ్ట్ క్లాత్ అండి. ఇందులో 6 కలర్స్ ఉంటాయండి. ఒక కలర్ అండి, లైట్ గ్రే కలర్ అంటారు కదండి, పింక్ బార్డర్ వచ్చిందండి. ఎల్లో కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. ఇది చూడండి, పింక్కి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. ఇదొక ఎల్లోనండి, గోల్డ్ స్పాట్ కలర్గా ఉందండి. ఇదొక కలరు చూడండి, బ్లూకి లైట్ గ్రీన్, పెసరపచ్చ అంటారు కదండి, ఆ కలర్ అండి. చాలా బాగున్నాయండి కలర్స్. ఇది గోల్డ్ స్పాట్ కలర్ అండి. ఆరెంజ్, ఇప్పుడు ఆరెంజ్ కలర్ చాలా ట్రెండ్ కదండి, ట్రెండింగ్ కలర్స్. రెడ్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది. బ్లౌజు, పళ్ళు, చాలా అందంగా ఉన్నాయండి శారీస్. ఎటువంటి మెయింటెనెన్స్ అవసరం లేని శారీస్ అండి. డైలీ వేర్కి డైలీ వేర్ కట్టుకోవచ్చు, చిన్న చిన్న పార్టీలకు కట్టుకోవచ్చు, శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతానికి అన్నిటికీ బాగుంటాయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. వీడియో కాల్ ద్వారా కానీ కావాల్సిన వాళ్ళు మీకు కావాల్సిన శారీని ఆర్డర్ పెట్టుకోండి. చాలా మంచి క్లాత్లు అండి, చాలా మంచి కలర్స్, చాలా బాగున్నాయండి. ఈ కలర్ కూడా ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాం కదండి, ఎమరాల్డ్ పచ్చ కలర్కి బ్లూ కలర్ బార్డర్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వచ్చిందండి. చిన్న జరీ లైన్ లాగా అంచు వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ క్లాత్ అండి, చాలా బాగుంది. లైక్ చేయండి, లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా రేట్ తక్కువ అండి, రీజనబుల్ ప్రైస్ అండి. నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను, ఛానల్లో పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు ఆ నంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. 6 కలర్స్ కూడా చాలా అందమైన కలర్స్ వచ్చాయండి. ఇందులో ఈ డోలా శారీస్ అండి. డోలా కూడా చాలా బాగా మంచి క్లాతులు అండి, మంచి షైనింగ్ తోటి బార్డరు చాలా అందంగా ఉన్నాయండి. మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, గ్రీన్ బార్డర్స్, వైట్ కలర్ అండి, ఎల్లో, గ్రీన్ కి రెడ్ బార్డర్ అండి. ఇది కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. చాలా సాఫ్ట్ క్లాత్, చాలా బాగుందండి చీరలు. చూడండి, చాలా సాఫ్ట్ గా ఉంటుందండి క్లాత్ మాత్రం, షైనింగ్ కానీ చాలా అందంగా ఉందండి. ఇందులో కూడా పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుందండి. బార్డరు రెండో వైపు చిన్న బార్డర్ అండి. చాలా అందమైన కలర్స్ భలే వచ్చినాయండి. బార్డర్స్ కూడా చాలా అందంగా ఉన్నాయండి. బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి. పళ్ళు కానీ చాలా అందంగా ఉన్నాయండి. మంచి మంచి శారీస్ అండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. మంచి మంచి కామెంట్స్ ఇవ్వండి. మంచి మంచి మాటలు పెట్టండి. మీ ప్రోత్సాహంతో ఇంకా మంచి మంచి శారీస్ పెడతాను. మంచి మంచి కలర్స్ పెట్టగలుగుతాను. మంచి కలెక్షన్ చేస్తానండి. చాలా బాగున్నాయండి శారీస్ కూడా. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు 9705620419 అండి. ఆ నంబర్కు వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి, పంపిస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.